సూరత్లో జల్ సంచయ్ జన్ భాగీదారీ కార్యక్రమం ప్రారంభించిన ప్రధానమంత్రి. ప్రపంచ నీటి సంక్షోభాన్ని అధిగమించే లక్ష్యానికి భారత్ మార్గనిర్దేశం చేయాలని పిలుపు. ఆర్టికల్ 370ని మరోసారి పునరుద్ధరించే ప్రసక్తే లేదన్న కేంద్ర హోంమంత్రి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో అమిత్ షా స్పష్టీకరణ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు 3,300 కోట్ల వరద సాయం ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం. భారీ వర్షాలు, వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయక చర్యల కోసమని వెల్లడి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, బండి సంజయ్ భేటీ. రాష్ట్రంలో జరిగిన వరద నష్టంపై మంత్రులు, సంబంధిత అధికారులతో సమీక్ష. తెలంగాణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకం. నియామకం ప్రకటన చేసిన ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. ఇవాళ, రేపు తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం సంచాలకులు డాక్టర్ నాగరత్న వెల్లడి.